నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో వాతావరణం గురించి వాతావరణ శాఖ కీలక ప్రకటన చేసింది. ప్రస్తుతం కువైట్ దేశవ్యాప్తంగా మనం చూసుకుంటే చలి తీవ్రత ఎక్కువగా ఉందన్నమాట. అలాగే ఈ యొక్క చలి తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ తెలిపింది. కువైట్లో ఈరోజు బుధవారం నుంచి వచ్చే శుక్రవారం వరకు కువైట్లోని వ్యవసాయ పొలాలు మరియు ఎడారి ప్రాంతాలలో తేలికపాటి వర్షాలు కురుస్తాయని చెప్పేసి, అలాగే ఆయా ప్రాంతాల్లో మంచు కురిసే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ ప్రకటించింది. గాలులు దిశ మారుతూ మోస్తారు వాతావరణం ఉంటుందని చెప్పేసి వాతావరణ శాఖ అంచనా వేసింది. అలాగే కువైట్లో గరిష్ట ఉష్ణోగ్రతలు 20 డిగ్రీల సెల్సియస్గా నమోదైతే కనిష్ట ఉష్ణోగ్రతలు 4 డిగ్రీల సెల్సియస్గా నమోదవుతాయని చెప్పేసి, అలాగే కువైట్లో బుధవారం నుంచి శుక్రవారం మధ్య గాలులు ఎక్కువగా వీస్తాయని చెప్పేసి, గంటకు 60 కిలోమీటర్ల కంటే ఎక్కువ వేగంతో దుమ్ముతో కూడిన గాలులు వీస్తాయని చెప్పేసి, దీంతో కువైట్లోని కొన్ని ప్రాంతాలలో దృశ్యమానత తగ్గుతూ ఉంది. దీనివల్ల కువైట్లోని ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆస్తమా కానీ లేకపోతే శ్వాసకోశ వ్యాధులు కలిగి ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి, కువైట్లో దుమ్ము తుఫాను వస్తుంది, అలాగే తేలికపాటి వర్షాలు కురుస్తాయి, చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా వ్యవసాయ ప్రాంతాలు మరియు ఎడారి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆయా ప్రాంతాలలో తేలికపాటి వర్షాలు కురుస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ తెలిపింది. కాబట్టి రోడ్డు వినియోగదారులు, మన డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకుంటున్నా. దుమ్ము తుఫాను వస్తే కానీ 60 కిలోమీటర్ల కంటే ఎక్కువ వేగంతో గాలులు వీస్తాయి. దీనివల్ల దుమ్ము ఎక్కువగా వీచి మన ఎదురుగా ఉన్న వాహనం కూడా మనకు కనపడకపోవచ్చు. ఇటువంటి నేపథ్యంలో పార్కింగ్ లైట్లు వేసుకుని నెమ్మదిగా వెళ్ళాలని చెప్పేసి అధికారులు అయితే తెలుపుతూ ఉన్నారు. కువైట్లో శుక్రవారం మధ్యాహ్నం తర్వాత లేదా సాయంత్రానికి మనం చూసుకుంటే వాతావరణం నార్మల్ స్థితికి అంటే మామూలు పరిస్థితికి వస్తుందని చెప్పేసి వాతావరణ శాస్త్రవేత్తలు అంచనా వేస్తూ ఉన్నారు. మరి మీ యొక్క ప్రాంతాలలో వాతావరణం ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.